హలో ఫ్రెండ్స్, కర్ణాటకలోని గోకర్ణ మహాబలేశ్వర ఆలయం గురించి మీకు తెలుసా? ఇది శివభక్తులకు ఎంతో ప్రత్యేకమైన క్షేత్రం. ఈ ఆలయం వెనుక ఉన్న ఒక విశేషమైన కథ ఇప్పుడు తెలుసుకుందాం. మరి స్టార్ట్ చేద్దామా? రాక్షస రాజు రావణుడు మహాశివభక్తుడు. అతను శివుని అనుగ్రహం పొందడానికి కఠిన తపస్సు చేశాడు. రావణుడి భక్తిని చూసిన శివుడు అతనికి అమోఘమైన ఆత్మలింగంను ఇచ్చాడు. దీన్ని ఎక్కడ ప్రతిష్ఠిస్తే ఆ ప్రదేశం అపార శక్తిని పొందుతుంది. రావణుడు దీన్ని లంకలో పెట్టాలని నిర్ణయించాడు. కానీ శివుడు ఒక షరతు పెట్టాడు. ఈ లింగాన్ని ఒక్కసారి నేలపై ఉంచితే ఇంక కదిలించలేము అని. దేవతలు రావణుడు లంకలో ఆత్మలింగం ప్రతిష్ఠిస్తే మూడు లోకాలు అతన్ని ఆధీనంలోకి వెళ్ళిపోతాయని భయపడ్డారు. అందుకే వారు గణేశుని సహాయం కోరారు. సాయంత్రం సంధ్యా సమయం రాగానే రావణుడు స్నానం చేసి ఆచారం చేయాలనుకున్నాడు. అప్పుడే గణేశుడు చిన్న బ్రాహ్మణి బాలుడి రూపంలో వచ్చాడు. రావణుడు అతనికి లింగాన్ని ఇచ్చి, నేను రాకపోతే 3 సార్లు పిలువు, అప్పటికీ రాకపోతే నేలపై ఉంచేయి అన్నాడు. రావణుడు స్నానం చేస్తూ గణేశుణ్ణి పిలిచాడు. బాలుడా, లింగం ఇవ్వు. రెండోసారి పిలిచాడు. బాలుడా, నాకివ్వు. మూడోసారి గట్టిగా పిలిచాడు. అప్పటికే గణేశుడు అలసిపోయినట్టు నటించి, నేను ఎక్కువసేపు పట్టుకోలేను, ఇప్పుడు నేలపై పెట్టేస్తున్నాను అని చెప్పి ఆత్మలింగాన్ని నేలపై ఉంచేశాడు. లింగం భూమిలో దిగిపోయింది. రావణుడు ఎంత లాగినా కదల్లేదు. గోళ్లతో గీసి రక్తం కారేంత వరకు ప్రయత్నించాడు, విరక్కొట్టాడు. కానీ దాన్ని కదిలించలేకపోయాడు. కోపంతో గణేశుని వైపు తిరిగి ఆ బాలుణ్ణి బలంగా కొట్టేశాడు. ఆ దెబ్బతో గణేశుడి తల ఎర్రబడిందని, అందుకే గోకర్ణలోని మహాగణపతి విగ్రహం నేటికి ఎర్రటి గుర్తుతో ఉంటుందని చెప్తారు. ఇలా గోకర్ణలో ఆత్మలింగం ప్రతిష్ఠ అయ్యింది. విరిగిన ముక్కలు మురుడేశ్వర ఇతర ప్రదేశాలలో పడ్డాయి. అక్కడే నేటికి శివాలయాలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కథ గణేశుని చాతుర్యాన్ని, రావణుని కోపాన్ని, శివుని శక్తిని చూపిస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కథలు వినాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది గోకర్ణను సందర్శించారో మాకు కామెంట్లో తెలియచేయండి.